మనకు కలిగి ఉన్న దానిలో దశమ భాగము ఆయనకి ఇవ్వాలి. అది ఏదైనా కావచ్చు, మన సమయము కావచ్చు, మన ఘనతే కావచ్చు, మన ధనమే కావచ్చు, మనం ఏది కలిగి ఉన్నామో దశమ భాగం ఆయనది. 24 గంటల సమయాన్ని ఆయన మనకిచ్చాడు, దశమ భాగం ఆయనది. ఎంత దశమ భాగము 24 గంటల్లో? 2 గంటల 40 నిమిషాలు. ఒక సామాన్యమైన విశ్వాసి తన ఆత్మీయ జీవితాన్ని గడపడానికి రోజుకి 2 గంటల 40 నిమిషాలు ఖచ్చితంగా గడపాలి. ఆయన సమయము ఆయనకి ఇవ్వాలి, ఆయన సమయాన్ని దొంగిలించకూడదు. ఇది మనము అర్థం చేసుకోవాలి ఒక విశ్వాసిగా. ఎంత సమయాన్ని ఆయనకి ఇస్తున్నాను నేను రోజులో? 2 గంటల 40 నిమిషాలు ఆయనకి ఇవ్వాలి. ఇది ఆయన సమయం. నేను సిద్ధపడాలి అని అంటే నా అంతకు నేను పరీక్షించుకో.